ఉష ఎంత అందంగా ఉంటుందో అంత నాజూకైన 22 ఏళ్ల పిల్ల. తల్లి ఐరిష్, తండ్రి ఇండియన్ కావడంతో వాళ్ళిద్దరి జీన్స్ దీనికి 4 జన్మలకు సరిపడినంత అందాన్ని సమకూర్చి పెట్టాయి. ఆ పిల్లకు 12 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారి బర్త్డే బేబీ డ్రెస్లో చూశాను. మళ్ళీ 22 ఏళ్ల వయసులో చూశాను. తొలిసారి చూసినప్పుడు పాపగా కనిపించింది. ఇప్పుడు అద్భుతంగా కనిపిస్తుంది. అదే కాదు, దానితో అనుభవం కూడా మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంటాయి. ఆ అనుభవాల సారాంశం మీకోసం. 1998లో హైదరాబాద్ బేగంపేటలోని ఒక కంపెనీలో పనిచేసేవాణ్ణి. 1999లో ఈ కంపెనీకి సంబంధించిందే ఇంకో కంపెనీకి మారాను. అందులో నాతో పాటు పనిచేసిన ఒక అందమైన తెల్ల పిల్ల పేరే ఉష. నిజానికి ఆ పిల్ల చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన పిల్లే. మా ఊళ్ళో కృష్ణ కాలువ ఇంజనీర్ కూతురు ఉష. నాకంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు చిన్నది. నేను పంచాయతీ రోజ్గార్ బళ్ళో 7లో ఉన్నప్పుడు అది 5లో ఉండేది. చిన్నప్పటి నుంచి కత్తిలాగా చురుగ్గా ఉండేది. బళ్ళో మనమంటే అందరికీ బలాదురు కాబట్టి మనతో కాస్తంత మర్యాదగా ఉండేదనుకోండి, అది వేరే విషయం. కొత్త కంపెనీలోకి మారి హెచ్ఆర్ దగ్గర సంతకం పెట్టి ఆయన క్యాబిన్లో నుంచి బయటకు వచ్చానో లేదో అక్కడ తారసపడింది శ్వేత గులాబీ. వెంటనే పోల్చుకోలేకపోయాను. కానీ అది నన్ను ఠకీమని గుర్తుపట్టేసింది. బాగున్నావా ప్రభు అనేసింది. నాకు దాని అందానికే మైండ్ బ్లాక్ అయిపోయింది. అదే పలకరించేసరికి ఆ ఆ బాగున్నా అనేసా. ఆ తర్వాత దాన్ని గుర్తుపట్టా. ఎలా ఉన్నావని అడిగాను. బుగ్గలు తెల్ల బిందెల్లా మీద పడ్డ సొట్టల్లా పెట్టి నవ్వింది. ఇటు వచ్చావేంటి అని అడిగితే ఇక్కడ జాయిన్ అవ్వటానికని చెప్పాను. అదే ఇన్నేళ్ల తర్వాత తొలిసారి కలవడం. ఉషా కూడా అదే ఆఫీస్లో ఎండీకి స్టెనోగా పనిచేస్తుందంట. నేను ఇక్కడే ఫైనాన్స్లో ట్రైనీ మేనేజర్గా చేరానని చెప్పగానే నోరు ఇంతెత్తున పెట్టుకొని చూసింది. కానీ నాకు వేరే ఎత్తులేవో కనిపించాయి. ఆ రోజు రూమ్కి చేరేదాకా నాకు ఈ తెల్లగుంటే గుర్తుకొచ్చింది. మొట్టమొదటిసారి చూసిన రోజులు గుర్తుకొచ్చినాయి. దానికి 12 ఏళ్లప్పుడు ఒకసారి మా అత్తమ్మ సున్నుండ్ల డబ్బా ఇచ్చిరమ్మంటే ఇంజనీర్ మామింటికి పోయాను. తలుపు కొట్టినా ఎవ్వరూ తీలేదు. తెలిసిన కొంపే కదా అని డబ్బా పట్టుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయాను. బెడ్రూమ్ తలుపు ఒక రెక్క వేసి ఇంకో రెక్క తెరిచిపెట్టుంది. నేను ఆంటీ అని పిలిచాను. డబ్బుమని లోపల ఏదో సౌండ్ అయింది. నేను ప్రభు అన్నాను. ఉండు ఉండు అక్కడే ఉండు అని లోపల నుంచి ఒక పిల్ల అరుపు వినిపించింది. నాకది సన్నగా వినిపించింది. ఉషా వాళ్ళక్క ఒక ఆమె మొగుడు వదిలేస్తే వచ్చి వీళ్ళింట్లోనే ఉండేది. వాళ్లకు 6 ఏళ్ల పిల్ల ఉండేది. అదేమో అరిచిందనుకున్నాను. ఏం చేస్తున్నావు చంటి అంటూ రెండో రెక్క తలుపు తీసి లోపలికి వెళ్ళిపోయాను. ఒక్క నిమిషం నా గుండె అదుపు తప్పింది.
ఎదురుగా ఉషా నిలబడిపోయింది. దాని చేతుల్లో చిన్న జాకెట్ ఉంది. ఏ ఆగమంటుంటే ఎందుకొచ్చావు అంటూ చేతిలో జాకెట్టు నా మీదికి విసిరేసింది ఉషా. మనకి కావాల్సింది కూడా అదే కదా. నేనేం మాట్లాడకుండా చూస్తున్నాను. ఏ పోరా పో అంది. నాకప్పుడు భయం మొదలైంది. పోతున్నాలే, ఎందుకట్లా అరుస్తావు అని అంటానే దానికి దగ్గరగా పోయాను. దాని నడుం మీద చేయి వేశాను. దానికి బయటికి భయంగానే ఉన్నా లోపలికి బాగున్నట్లుంది. ఏ ఏంటి చేస్తున్నావు అంది. ఊరికే పట్టుకొని చూస్తున్నాను అన్నాను. ఇంక చాలే వెళ్ళు, మా అమ్మొస్తుంది అంది. బయట ఏదో అలికిడైనట్లు అనిపిస్తే పరిగెత్తుతా బయటకొచ్చి రూమ్ తలుపు వేశాను. బయట కుట్టు మిషన్ చెక్క మీద పెట్టిన సున్నుండల డబ్బా పట్టుకొని బయటకొచ్చాను. నా అదృష్టమేమో గాని నేను బయటకొచ్చి చెప్పుల్లో కాళ్ళు దూరుస్తుంటే ఉషా వాళ్ళక్కొచ్చింది. నేనప్పుడే వస్తున్నానని అదనుకుంది. ఏంట్రా అని అడిగింది. మా అత్త లడ్లిచ్చి రమ్మందని చెప్పి గిన్నె దాని చేతికిచ్చి పరిగెత్తుకొచ్చాను. ఆ తర్వాత రోజు నేను మా పక్కింట్లో కోటిరెడ్డిగాడు కలిసి క్యారం బోర్డు ఆడుకుంటున్నాం. ఉషా వచ్చింది. మేము పులిమేక ఆడుతున్నాం. కాసేపటికి కోటిరెడ్డి వాళ్ళమ్మ వాణ్ణి తిండి తినడానికి పిలిచింది. వాడు ఆట మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఉషను నువ్వు ఆడతావా అంటే ఆడతానని కూర్చుంది. 2 నిమిషాలు నిలకడగా ఆడింది. ఆ తర్వాత అడిగింది, ఏంట్రా నిన్న నువ్వు చేసిన పని, ఎవరన్నా చూస్తే ఏం కావాలి అంది. నేను మహా ధైర్యవంతుల్లా ఫోజు కొట్టాను, ఏమవుద్ది అని. గొడ్డును బాదినట్లు బాదేవాళ్ళు, అయినా పొమ్మంటే పోవే అంది. నాకు ఉండాలనిపించింది ఉన్నాను అన్నా నేను. ఆడపిల్ల బట్టలు మార్చుకుంటుంటే చూడొచ్చా అని అడిగింది. దానికి 12 ఏళ్లు కూడా నిండలేదింకా, కానీ ఆరిందలా మాట్లాడింది. నిన్నేగా చూసింది అన్నాను. నన్నైనా ఎందుకు చూడాలి అందది. నేనేం చెప్పలేకపోయాను. సర్లే చూస్తే చూసావు గాని బయట ఎవరికి టామ్ టామ్ వేయమాకు, పరువు పోద్ది అంది. సర్లే అన్నాను. వెంటనే ఇంకో మాట కూడా అన్నాను, నేనెవరికి చెప్పకుండా ఉండాలంటే నువ్వు ఇంకోసారి చూపించాలి అని. అన్న తర్వాత నేనేనా అన్నది అని నాకే అనిపించింది. ఏమనుకుందో ఏమో కానీ సర్లే అంది. ఎప్పుడు అన్నాను. ఎప్పుడో ఒకప్పుడులే, ఎవరు లేనప్పుడు చెప్తాలే అంది. ఆ శుభముహూర్తం కూడా వారం రోజుల్లోపే వచ్చింది. ఒకరోజు మా ఇంట్లో జనాభా అంతా మా ఒంగోలత్త చచ్చిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నాకు 10th పరీక్షలు కావడంతో నన్నొక్కడిని ఇంట్లో ఉంచి 150 జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. మనకి భోజనం ఇంజనీర్ అంటే పంపిస్తుందని అమ్మ చెప్పింది. అట్లా ఆమె అనగానే మనకి 10th state first వచ్చినంత ఆనందమైంది. మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఉషా భోజనం డబ్బా ఒకటి తీసుకొని వచ్చింది. దాన్ని బయట గేటు కాడ చూస్తూనే నేను లోపలికి వెళ్ళిపోయాను తెలివిగా. అది లోపలికొచ్చింది. వస్తా నేను బయట వదిలిపెట్టిన పుస్తకం కూడా తీసుకొని వచ్చింది. ఏంట్రోయ్ సీరియస్గా చదువుతున్నావా, స్టేట్ ఫస్ట్ వచ్చినట్లుందే అంది. నవ్వాను నేను. అది లోపలికొచ్చి టిఫిన్ బాక్సును భోజనం బల్ల మీద పెట్టింది. వేడిగా ఉంది తిను అంది. కళ్ళెదురుగా తెల్లటి బొమ్మ అట్లా నిలబడి ఉంటే మనకి కూడెట్లా సహిస్తుంది, తింటాలే తర్వాత కూర్చో అన్నాను.
నేను వెళ్ళి తలుపు కొంచెం ఓరగా తెరిచిపెట్టి ఉండేలా జాగ్రత్తగా వేసి వచ్చాను. ఉషా, నాకు నువ్వు ఒక ప్రామిస్ చేశావు అన్నాను. నవ్వింది గుర్తున్నట్లు. అది ఇప్పుడు నిలబెట్టుకోవాలి అన్నాను. సర్లే అందది. వెళ్ళి కుర్చీలో కూర్చుంది. 10 నిమిషాలు సైలెంట్గా ఉంది. ఇక ఏమైతే అదైందిలే అని నేనే దాని మోకాలి మీద చేవేశాను. బిస్కెట్ రంగు లంగా పైన బ్లూ జాకెట్ వేసుకొని అప్సరసలాగా ఉందది ఆ రోజు. వెళ్ళి చేతులు కడుక్కొని అన్నం తినేశాను. గిన్నె పట్టుకొని వెళ్ళిపోయింది అది. ఆ తర్వాత 2-3 నెలలకి వాళ్ళకి పులిచింతలకు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా ఉషను నేను మళ్ళీ చూస్తాననుకోలేదు. అదే నా తొలి అనుభవం. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మా ఆఫీస్లోనే ఉష కనపడేసరికి నాకు పాత సంఘటనలన్నీ జ్ఞాపకం వచ్చాయి. దానికి కూడా గుర్తుండే ఉంటాయని నాకు తెలుసు. పిటపిటలాడిపోతుంది. ఎట్లాగైనా దీంతో ఎంజాయ్ చేయాలి అనుకున్నాను. ఆ ముహూర్తం రావటానికి నెల రోజులు పట్టింది. అసలు కథనం ఇప్పుడే ప్రారంభమవుతుంది. సెల్ ఫోన్లు కొత్తగా వస్తున్న రోజులివి. ఎమికి స్టెనో కాబట్టి ఎమిగాడికి ఎప్పుడు అవసరం పడుతుందో అని ఉషకి కూడా ఒక సెల్ ఫోన్ ఇచ్చారట. సిల్వర్ కలర్ పీస్ చూడగానే ముద్దు పెట్టుకోవాలనిపించిందంట. ఈ విషయాలన్నీ ఉద్యోగంలో చేరిన తొలి రోజే నాకెవడు చెప్పాడా అని మీకు సందేహం వచ్చేసిందా? ఈ తెల్లగుంటే చెప్పింది. ఎప్పుడంటారా? ఉద్యోగంలో చేరిన అదే తొలి రోజు, తొలి రాత్రి రోజే. రాత్రి 12 దాకా బబ్బునే అలవాటు లేదు కదా మనకి. 10:30 దాటగానే ఏదో ఝలక్ బాబా పుస్తకం చదువుతా కూర్చున్నా. శశిగాడికి అప్పటికే ఏదో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది. ప్రస్తుతం నైట్ డ్యూటీ. చేతిలో పుస్తకం అంబటి పూడిగాడికి అబ్బలాగుంది. మొన్న ఆదివారం అబిడ్స్ రామకృష్ణ హాల్ పక్కన గల్లీలో బంచక్ పుస్తకాలమ్మే షాపులో 25 పెట్టి కొనుక్కున్నాను. చదువుతుంటే ఇది 50 అయినా గిట్టుబాటే అని అనిపిస్తుంది. ఇంతలోనే రూమ్లో నల్లటి ఫోన్ మోగింది. ఎత్తి హలో అన్నాను. అవతల తెల్లపిల్ల ఉష, ఫోన్ దాని నుంచే. ఆ తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.